హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో వచ్చేసి vankaya tomato roti pachadi ఎలా చేయాలో చూపించబోతున్నా. నేను ఇక్కడ ఒక పెద్ద vankaya, మూడు టొమాటోలను, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. vankaya, tomato, ఆనియన్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం ఇంట్లో రోటీస్ చేసుకున్నప్పుడు కాల్చుకుంటాం కదా పుల్కా స్టాండ్, దాని మీద vankaya అనేది పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆ స్టాండ్ మీదే పచ్చిమిర్చి, tomato, ఉల్లిపాయ కూడా వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. tomato ఉల్లిపాయ అనేది పై లేయర్ అనేది పూర్తిగా ఇలా సెపరేట్ అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది చేతికి అప్లై చేసుకుంటూ పైన లేయర్ అనేది పూర్తిగా తీసేయాలి. ఇలా మనం కాల్చుకుని చేసుకుంటే vankaya roti pachadi అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. vankaya ని ఇలా పూర్తిగా లేయర్ మొత్తం తీసేసిన తర్వాత tomato అలాగే ఆనియన్ కూడా పూర్తిగా లేయర్స్ తీసేసి మనం మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం ముక్కలుగా వీటన్నిటిని కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇక్కడ నేను మిక్సీ జార్లోనే చేస్తున్నానండి. మీ దగ్గర రోల్ అనేది ఉంటే మీరు రోట్లోనే చేసుకోవచ్చు. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను మిక్సీ జార్ అనేది యూజ్ చేస్తున్నా. మనం ఇలా కాల్చి చేయటం వల్ల చూసారా, tomato అలాగే vankaya ఉల్లిపాయ కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. వీటన్నిటిని ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. మీ దగ్గర రోల్ ఉంటే మీరు రోట్లోనే చేసుకోవచ్చండి. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను మిక్సీ జార్ అనేది యూజ్ చేస్తున్నా. ఇప్పుడు ఒక మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసి కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు దీనికి మనం పోపు అనేది రెడీ చేసుకోవచ్చు. ఒక చిన్న కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు మొత్తం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పోపు అనేది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే ఈ video. Bye bye. Thank you for watching. Please do like, share and subscribe to my.